నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఇటీవల కాలంలో చాలామందికి పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా అయితే గుండె జబ్బులు అయితే ఎక్కువగా వస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం జీవనశైలి అని చెప్పేసి వైద్యులు తెలుపుతూ ఉన్నారు. ముఖ్యంగా పిల్లల్లో మనం చూసుకుంటే పుట్టుకతో జన్యుపరమైన లోపం కారణంగా గుండె జబ్బులు వస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా ఇటీవల కాలంలో మనం చూసుకుంటే గుండెపోట్లు వచ్చి చనిపోతూ ఉన్న వారి సంఖ్య పెరుగుతూ ఉంది. కాబట్టి ఆరోగ్యం పైన ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టండి. అలాగే కువైట్ డాక్టర్లు మనం చూసుకుంటే కానీ గుండె మార్పిడులు చేసి రోగుల యొక్క ప్రాణాలు కాపాడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని సల్మాన్ ఆల్ దబాస్ కార్డియాక్ సెంటర్లో రెండు గుండె మార్పిడి శస్త్రచికిత్సలు విజయవంతంగా పూర్తయినట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇది కువైట్ జాతీయ గుండె మార్పిడి కార్యక్రమంలో ఒక మైలురాయిలను సూచిస్తుందని ప్రకటించింది. ఈ విధానాలతో ఈ కార్యక్రమం ప్రారంభమైనప్పటి నుంచి కువైట్లో నిర్వహించిన మొత్తం గుండె మార్పిడిల సంఖ్య పదమూడుకు చేరుకుందని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. తాజాగా మనం చూసుకుంటే కానీ డాక్టర్లు, వైద్యులు ఎవరైతే కువైట్లో ఉండే వైద్యులు పదేళ్ల బాలుడికి మరియు యాభై ఏళ్ల రోగికి నిర్వహించిన ఆపరేషన్లు జాతీయ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థ యొక్క పెరుగుతూ ఉన్న సామర్థ్యాలను నొక్కి చెబుతూ ఉన్నాయి. పదేళ్ల బాలుడికి యాభై ఏళ్ల రోగికి మనం చూసుకుంటే కానీ గుండెనైతే మార్పిడి చేయడం జరిగిందనమాట. అంటే వాళ్ళ యొక్క గుండె తీసేసి వేరే వాళ్ళ యొక్క గుండె పెట్టడం జరిగిందనమాట. అలాగే కువైట్ దేశం మనం చూసుకుంటే కానీ ఆరోగ్య రంగంలో రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉందని చెప్పేసి consultant cardiac surgeon doctor Riyad Al Tarazi గారు ఈ యొక్క విజయాన్ని అయితే ప్రశంసించడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై ఐదులో మాత్రమే ఎనిమిది విజయవంతమైన గుండె మార్పిడి ఆపరేషన్లు జరిగాయని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి మరియు రెండు వేల ఇరవై మూడులో ఒక్కొక్కటి మరియు రెండు వేల ఇరవై నాలుగులో రెండు గుండె మార్పిడి ఆపరేషన్లు జరిగాయని చెప్పేసి, ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారం గుండె తీసేసి గుండె పెడుతూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా సరే కానీ అంతవరకు రాకుండా మన యొక్క ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ముఖ్యంగా ఇటీవల కాలంలో చాలామంది పని ఒత్తిడి కావచ్చు, అప్పుల ఒత్తిడి కావచ్చు, రకరకాల ఒత్తిడి కారణాలతో మనం చూసుకుంటే గుండె జబ్బులు తెచ్చుకొని గుండెపోట్లు గురవుతూ ఉన్నారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.